అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి కీలకంగా మారాల్సిన ఈ సంస్థ ఇప్పుడు తీవ్ర ఆరోపణల తూటలకు లోనవుతోంది. అధ్యక్షుడు జగన్మోహన్ రావు వ్యవహార శైలిపై వచ్చిన అనేక విమర్శలు, ఆరోపణలు చివరకు ఆయన జైలు పాలవ్వడం వరకు దారితీశాయి. ఇటీవల తెలంగాణ రాష్ట్ర CID విభాగం చేసిన విచారణలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో అనేక అనియమాలు వెలుగుచూశాయి. ముఖ్యంగా IPL మ్యాచ్లు, టికెట్ల అమ్మకాలు, స్పాన్సర్షిప్ ఒప్పందాలు, అకౌంటింగ్ లోపాలు వంటి కీలక అంశాల్లో ప్రాథమికంగా అవినీతికి తావిచ్చే ఆధారాలు లభించాయి. దీనిపై CID case నమోదు చేసి మరింత లోతుగా దర్యాప్తు ప్రారంభించింది. అనుమానాస్పద లావాదేవీలకు సంబంధించి పలువురు హక్కుదారులను విచారించిన CID అధికారులు HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు పాత్రపై స్పష్టమైన ఆధారాలు సేకరించారు. ఈ ఆధారాలపై ఆయనను అరెస్ట్ చేసి మల్కాజ్గిరి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు విచారించిన అనంతరం ఆయనకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. క్రీడాభిమానుల మధ్య సంచలనం సృష్టించింది. ఇప్పటికే గత కొంతకాలంగా HCA పైన భక్తులు, ఆటగాళ్లు, మాజీ క్రికెటర్లు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉన్నారు. నిర్వాహకుల మీద రాజకీయ ప్రభావం, అంతర్గత విభేదాలు, అక్రమ లావాదేవీలు వంటి అనేక ఆరోపణలు గతంలోనూ వెలువడ్డాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ టీం మ్యాచ్ల సమయంలో టికెట్ల విక్రయాలలో జరిగిన గందరగోళం ఈ కేసు కీలక మలుపు తెచ్చింది. టికెట్లు బ్లాక్లో అమ్మడం, సామాన్య ప్రేక్షకులకు టికెట్లు అందకుండా పోవడం, VIP కోటాలో విక్రయించిన టికెట్ల వివరాలు లెక్కలేనివిగా మారడం వంటి అంశాలపై దృష్టి పెట్టిన CID వివిధ ముడుపుల కథనాలను వెలుగులోకి తీసుకువచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో సంఘంలో ఉన్న క్రీడా స్ఫూర్తి, నమ్మకాన్ని కోల్పోతున్న క్రీడాభిమానులకు ఇది ఓ దారుణమైన సంఘటన. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నైతిక విలువలపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రాజకీయ నాయకుల ప్రాబల్యం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం పదవుల దుర్వినియోగం వంటి అంశాలు ఆటపై అపవిత్ర మచ్చలా మారుతున్నాయి. HCA అధ్యక్షుడిగా జగన్మోహన్ రావు గత కొంతకాలంగా వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటున్నారని విమర్శలు ఉన్నాయి. టీమ్ సెలక్షన్ నుంచి టెండర్ ప్రక్రియల వరకు అన్ని వ్యవహారాల్లో పారదర్శకత లోపించిందని ఆరోపిస్తున్నారు. ప్రత్యేకంగా క్రికెట్ అభివృద్ధికి కేటాయించాల్సిన నిధులు ఇతర ప్రయోజనాల కోసం వాడినట్లుగా ప్రాథమిక సమాచారం తేలింది. ఈ స్కామ్ వల్ల తెలంగాణ ప్రభుత్వం, BCCI అధికారులు అప్రమత్తమయ్యారు. BCCI కూడా తమ ప్యానెల్ ద్వారా ఈ వ్యవహారంపై నివేదిక కోరినట్లు సమాచారం. ఎందుకంటే రాష్ట్ర స్థాయి క్రికెట్ సంఘాల పరిపాలన BCCI నిబంధనలకు లోబడినదే. అందుకే ఈ కేసు మరింత దృష్టిలోకి వచ్చింది. ఇక కోర్టులో జగన్మోహన్ రావు తరపున న్యాయవాదులు బెయిల్ పిటిషన్ దాఖలు చేయనున్నట్టు సమాచారం. కానీ ప్రస్తుతం కోర్టు ఆయనకు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో ఆయన రిమాండ్లో కొనసాగనున్నారు. ఈ కేసులో మిగిలిన అనేక సభ్యులపై కూడా విచారణ జరిపే అవకాశం ఉంది. క్రీడా రంగాన్ని విమర్శలు దెబ్బతీసేలా కాకుండా నిబద్ధతతో నడిపించాల్సిన బాధ్యతను వహించిన వ్యక్తులు ఇలా అవినీతి ఆరోపణలలో చిక్కుకోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా యువ క్రీడాకారులు ఇది తప్పిన మార్గదర్శనం అవుతోంది. ఇకపై HCAలో పరిపాలనలో మార్పులు వస్తాయా? అవినీతికి పాల్పడిన వారికి కఠిన శిక్షలు పడతాయా? క్రీడా సంస్థలు రాజకీయ ప్రభావాల నుంచి బయటపడతాయా అనే ప్రశ్నలు సామాన్య ప్రజానికాన్ని కలవరపెడుతున్నాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, క్రీడా శాఖ మరియు బీసీసీఐ ఈ వ్యవహారాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి, ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతం చేయకుండా చర్యలు తీసుకోవాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. మరి నేరం నిరూపితమైతే అది ఎంతటి పదవిలో ఉన్నా శిక్ష తప్పదు అన్న న్యాయ వ్యవస్థ సూత్రాన్ని నిలబెట్టగలిగితే అవినీతి వ్యవస్థకు గట్టి దెబ్బ అవుతోంది. ప్రస్తుతం CID విచారణ కొనసాగుతుండగా, ఇంకా కొత్త వివరాలు వెలుగులోకి రావచ్చని అంచనాలు ఉన్నాయి. మరికొన్ని రోజుల్లోనే ఈ కేసు తీవ్రత ఏ స్థాయిలో ఉందో స్పష్టమవుతోంది. ఈ స్కామ్ HCA పరిపాలనలో పూర్తిగా కుదిపేసేలా ఉంది. తద్వారా నిజమైన ఆటగాళ్లకు, సమర్థమైన నిర్వాహకులకు అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం రోజురోజుకి పెరుగుతోంది.